గత 10 ఏళ్లలో జరిగిన కబ్జాల కారణంగానే వరద ముంపు ఏర్పడిందన్నారు మంత్రి సీతక్క. ప్రతిపక్షాలు చేసే విమర్శలకు తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు ఆవిడ. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శల కన్నా రిక్వెస్ట్లు ఎక్కువగా చేశామని గుర్తు చేశారు. గతేడాది వరద బాధితులకు బీఆర్ఎస్ నేతలు ఏం చేశారని ప్రశ్నించారు. సీతక్క ఏమన్నారో ఒకసారి లైవ్లో చూద్దాం.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంత క్లౌడ్ బరస్ట్ కావడం జరిగింది. గతంలో ఇవి సంబంధించిన నిర్వాసితులకు వరద బాధితులకు మేము అండగా ఉంటుందని ముఖ్యమంత్రి స్వయంగా వచ్చిన సందర్భం ఉంది. యంత్రాంగం అంతా కూడా రావడం జరిగింది. సో ప్రజలకు అందరికీ ఎట్లా భరోసా ఇస్తున్నారు?
భరోసా ఎప్పటికప్పుడు అధికారులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఎప్పుడు అందరం ప్రజలకు అందుబాటులో ఉన్నాము. ఊహించని విధంగా వాస్తవానికి ఇది ఈ మహబూబాబాద్ జిల్లా మొన్నటి రెడ్ అలర్ట్లో లేదు. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, కలెక్టరేట్ అందరూ కూడా అప్రమత్తం చేశారు. ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నాము. వాళ్ళకి కావాల్సినటువంటి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు.
ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువ ఎఫెక్ట్ అయినాక మనకు ఉన్నటువంటి ములుగు ప్రాంతాల్లో
కబ్జాలు ఎక్కువ ఉన్నాయి ఖమ్మంలో, మాట్లాడుతున్నారు చాలా. ఖమ్మంలో కబ్జాలు, మహబూబాబాద్లో కూడా దాదాపుగా 129 చెరువులు కబ్జాకు గురైనాయి. ఎక్కడెక్కడైతే టౌన్లలో వర్షం ఉందో సరే, మాకు గోదావరి ఉంది, గోదావరి ఫ్లోటింగ్ ఉంటుంది, జంపన్న వాగు ఇట్లాంటి వాగుల కాడ కాదు, టౌన్లలో కూడా వాటర్ రావడానికి కబ్జాలు ఎక్కువ. గత 10 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున కబ్జాలు అయినాయి.
కేటీఆర్ అంటే మీరు ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ సరిగా నిర్వర్తించట్లేదని కూడా కేటీఆర్ అమెరికా నుంచి వెళ్ళి ట్విట్టర్ ద్వారా మీ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మీ దగ్గర అటువంటి మెకానిజం లేదా?
వాళ్ళు లేచిన కాడ నుంచి విమర్శలు, సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని విమర్శలు. అంతకంటే వాళ్ళు ఏమైనా చేసిర్రా? మరి నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇక్కడ అయింది కదా, ఇక్కడ కూడా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు కదా. మరి సేవ చేయడానికైతే పదవనే కాదు కదా. మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేసినాం, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం. మరి ఒక్కరు కూడా గతి రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు తిరగలేదు, ఎంతసేపు అధికారులను తిట్టుతారు. మరి హైదరాబాద్లో మొత్తం ఊర్లు లెక్క మునిగిపోయినాయి, వాగులు లెక్క పడ్డాయి గత ఇయర్, గత సంవత్సరం. మరి మీది ఎక్కడ పోయింది, మీ ప్లానింగ్ ఎక్కడ పోయింది? ఎంతసేపు విమర్శలు కాదు. మేము కొంతమంది పెడుతున్నారు సీతకి 25 లక్షలు. ఎస్, ఆ రోజు కొండాయిలో మేము ముందస్తుగా అడిగినాం హెలికాప్టర్ పెట్టండి అని. పెట్టి ఉంటే ఆ 9 మంది బతికేటోళ్ళు. ఆ రోజు మీరు పెట్టలేదు, ఆ రోజు అవకాశం ఉండి కూడా పెట్టలేదు. అదే మోరంచలో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మొత్తం ఇండ్లు కూలిపోయిన ఇండ్లు, ఒక ఇల్లు కూడా శాంక్షన్ చేయలేదు వాళ్ళు. ఇవాళ మాట్లాడే అర్హత ఉందా వాళ్ళకు? ఈరోజు సీఎం స్వయంగా తిరుగుతున్నాడు, బాధితులకు అండగా ఉన్నాడు, తక్షణ సాయం అందించిండు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. వాళ్ళు కేవలం విమర్శలు చేసి ఏదో ప్రజల్ని బురుడి కొట్టిద్దాము లేదా ప్రజల్ని మభ్య పెడదామని చూస్తున్నారు. ఇట్లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో మా కూడా గతంలో చూడండి, మా విమర్శల కంటే రిక్వెస్టులు ఉన్నాయి, విన్నపాలు చేసినాం మేము, ఇట్లా పరిస్థితి ఉంది రండి సహాయం చేయండి అని.
అంటే సహజంగా ఇటువంటి జాతీయ విపత్తులు జరిగినప్పుడు ప్రతిపక్ష నేతలు కానీ ఎవరు కానీ రాజకీయాలకు అతీతంగా వచ్చి సేవా దృక్పథంతో సహాయక చర్యలు పాల్గొనాలి. ఎందుకు విమర్శలు చేస్తున్నారు అనుకుంటున్నారు?
3 రోజులు అయింది, ఎవరైనా బయటికి వెళ్ళినరా? అక్కడ కూర్చొని ట్విట్టర్లలో పెట్టడము, టిల్లులు చేయడము, సినిమాలు చేయడం ఇవే నడుతున్నాయి. కానీ కనీసం ఒక్కరన్నా మరి బయటకు వచ్చిర్రా?
మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తిరగలేదా? మా నాయకులు తిరగలేదా? మేము తిరగలేదా? ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉంటే వాళ్ళకి వెళ్ళి భరోసా ఇవ్వడము, చెప్పడము, చేతనైనంత సాయం చేయడము, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు అందరు ఇన్వాల్వ్ అయ్యి ఇట్లాంటి విపత్కర పరిస్థితి నుంచి కాపాడాలి. కానీ ప్రతిపక్ష నాయకుడు రాలేదు, వాళ్ళ కొడుకు అమెరికాలో ఉంటాడు, వాళ్ళ అల్లుడు ఎక్కడో ఉంటాడు, వాళ్ళ లీడర్లు ఇక్కడ ఈ ప్రాంతాలలో పదవులు అనుభవించిన వాళ్ళు కూడా 10 ఏళ్ళు దర్జాగా ప్రజల మధ్యకు రారు. కానీ విమర్శలు మాత్రం చేస్తూ ఉంటారు వాళ్ళు. అది సోషల్ మీడియా నమ్ముకొని మార్పింగ్లు చేసి, మనం ఒక కంటిన్యూ ఒకటి ఉంటుంది, కంటిన్యూ ఒకటి ఉంటే దాన్ని కట్ చేసి ఇట్లా పెట్టి ఇగో ఇక్కడ నవ్విరు, ఇక్కడ తుమ్మిర్రు, ఇక్కడ తిన్నారు, ఇక్కడ ఇట్లాంటి తప్ప వాళ్ళ దగ్గర సెన్స్ లేదు అసలు.
అంటే చట్టసభల్లోకి సమావేశాలకు రారు, ఇక్కడ నేషనల్ కలామిటీస్ కూడా రారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
అదే ప్రజలు ఆలోచించాలి. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాడు, అదేవిధంగా ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు రాడు. మరి ఇక్కడ ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా తన చేతనైన పద్ధతిలో పనిచేస్తున్నారు అధికారులంతా. మరి వాళ్ళు విమర్శించడానికి కూడా కొద్దిగా అర్హత. నిన్న ఇక్కడ ఎస్ఐ గారు కూడా మొన్న డే అంతా ఇక్కడ ఉండి, వాస్తవానికి ఈ ప్రాంతంలో రెడ్ జోన్ అంటే వాతావరణ శాఖనే దీన్ని ఈ ప్రాంతాలను ఇట్లా అలర్ట్ కింద పెట్టలేదు. అయినా కూడా తెలుసుకొని తెల్లారి వరకు వచ్చిర్రు, వీలైనంత వరకు సాయం చేసారు, ప్రజల్ని కాపాడారు, ఎలాంటి నష్టం జరగకుండా. నేను చెప్తున్నా కదా, మా దగ్గర లాస్ట్ ఇయర్ 9 మంది కొండాయిలో వరదలలో మునిగిపోతున్నారని బాధ ఎందుకంటే తిండి పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఓటేసి కాపాడుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం మేము ఆవేదన వ్యక్తం చేస్తే వాళ్ళని సిగ్గు లేకుండా ట్రోల్ చేస్తున్నాం. నా బాధ ఆ రోజు నాకు తెలిసిన మనుషులు వాళ్ళు ఎంత నీచులు అంటే, అందులో ఒక ఆయనకు ఇవ్వాల్సిన నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. మొన్న మేము అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఇచ్చారు, ఇవ్వకుండా ఆపేసారు ఏది చనిపోయిన వ్యక్తికి వాగులలో. అట్లాంటి క్యారెక్టర్ వాళ్ళది.
మీరు మానవీయ దృక్పథంతో మొత్తం 4 లక్షల నుంచి 5 లక్షలు పెంచడం జరిగింది. పశువులకు కూడా 30,000 నుంచి 50,000 పెంచడం జరిగింది. మేకలకు 3,000 నుంచి 5,000 పెంచడం జరిగింది. సో మానవతా దృక్పథంతో మీ ప్రభుత్వం ముందుకు పోతున్నప్పటికీ ఎందుకు విమర్శలు చేస్తున్నారు వాళ్ళు?
అరే వాళ్ళు ఫస్ట్ అధికారం పోయిందని అక్కసు తప్ప ప్రజల కోసం కాదు ఇప్పుడు వాళ్ళు మాట్లాడేది. ప్రజల కోసం ఏమాత్రం కాదు. అధికారం మా జాగిరిది, మా ఎస్టేటు, మేము ఎట్లా కోల్పోతుంది అనే తప్ప నిజంగా వాళ్ళకి ప్రేమ ఉంటే ఒక్క గొర్రెకైనా లాస్ట్ గతంలో మా దగ్గర కూడా చాలా పోయినాయి మొత్తం ఇచ్చిర్రా, ఒక ఇంటికైనా ఇచ్చిర్రా, ఒక ఇల్లైనా కట్టిచ్చిర్రా కూలిపోయిన ఇళ్ళకు, కనీసం కూలిపోయిన ఇళ్ళకు ఒక రూపాయన నష్టపరిహారం ఇచ్చిర్రా, పంట నష్టపరిహారం ఇచ్చిర్రా, ఏడ ఇచ్చిర్రా అసలు? గొర్రెలు మేకలు ఆవులు చనిపోతే ఏమన్నా వాటికి నష్టపరిహారం కట్టించిర్రా? ఇప్పుడు సీఎం గారు కట్టిస్తూ ఉన్నారు. మీరు ఇవ్వలేదు, మీరు 10 ఏళ్ళు ఉండి ఇవ్వలేదు, కేవలం రాళ్ళేయడం తప్ప. అప్పుడు ఎంతసేపు ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేసిర్రు. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలు లేదా ఇతరత్ర మీడియాలను అడ్డం పెట్టుకొని పనిచేసేటువంటి వాళ్ళు ఎంత ఘోరం అంటే ఖమ్మంలో కమ్మని భాష ఉంటుందని అనుకుంటాం. ఒక అమ్మాయిని ముందు పెట్టి ఎంత గలీజ్గా మాట్లాడిన ఆ అమ్మాయి కూడా గుర్తుపెట్టుకోవాలి ఏం మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఓకే, ఒక ప్రతిపక్ష హోదాలో లేదా పబ్లిక్ ఇబ్బంది పడ్డప్పుడు ప్రశ్నించవచ్చు, తప్పులేదు. కానీ బూతులు ఆ అమ్మాయి క్యారెక్టర్కి అది కరెక్ట్ కాదు. చిన్న పిల్లలు ముందు పెట్టి యూట్యూబ్లలో పెట్టించి దాన్ని వైరల్ చేస్తున్నారు. కానీ అమ్మాయి రేపు ఎక్కడికైనా వెళ్తే అరే ఈ అమ్మాయినా ఈ బూతులు మాట్లాడింది అసలు అంటే ఆడకూతురేనా లేదా ఖమ్మంలో ఒక కమ్మనైన భాష ప్రేమ అవన్నీ ఉంటాయని ఒకటి ఉంటుంది. కానీ ఎంత గలీజు మాట్లాడుతున్నారు. ఇవాళ ఖమ్మంలో అంత వరదలు రావడానికి మీ ప్రభుత్వ కారణం కాదా? గతంలో ఎక్కడికక్కడ నాలాల మీద బిల్డింగ్లు కట్టిర్రు, మెడికల్ కాలేజీలు కట్టుకున్నారు, అవన్నీ తీయాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు.
ప్రధానంగా విద్యార్థులను కూడా మీరు వాళ్ళ రాజకీయాల కోసం ఉపయోగించుకున్న మీరు అంటున్నారు, నిజంగా జరుగుతుంది అట్లా?
అదే కదా మొన్నటి దాకా ఇదే చాలా ఊర్లల్లో పిల్లలకు పురుగుల అన్నం పెట్టి, జర్రీల అన్నం పెట్టి, మహబూబాబాద్లో కానీ అక్కడ ఇది పర్వతగిరిలో మన రామ్మోహన్ రంగారెడ్డి జిల్లాలో కప్పబడ్డ అన్నము, అదేవిధంగా ఐఐటీలలో వందల కేసులు జరిగినాయి. ఒక్క రోజున విజిట్ చేసిరా? ఇవాళ పోయి డ్రామాలు చేస్తున్నారు, ఓ మారిపోయి. అరే మీరిచ్చిన వారసత్వం ఇప్పుడే మేమే సెట్ చేసుకుంటూ వస్తున్నాం. మీరే కదా అనేక మంది చనిపోయారు హాస్టళ్ళల్లో పిల్లలు, తర్వాత తిండి లేకుండా అనేక ఇబ్బందులు పెట్టారు. ఇవాళ ఆమె నిన్నటిదాకా మంత్రి.
సబితా ఇంద్రారెడ్డి కోడిగుడ్లను, కుళ్ళిన కోడిగుడ్లను ఆహారం పెడుతున్నారు, విషకు తుల్యమైన ఆహారం పెడుతున్నారు మీ ప్రభుత్వం మీద అంటున్నారు.
అదే అంటున్నా, ఇవన్నీ ఎందుకు? కేటీఆర్ కొడుకు సబితమ్మతోటి పోయి ఒక స్కూల్లో ఆ వీడియోలు తీయండి, చీ ఇవ్వ ఆ స్కూల్ మన స్కూల్ అని కేటీఆర్ కొడుకు ఇమాన్ష్ ఆ రోజు ఇదే సబితమ్మతోటి మాట్లాడిండు. ఎస్, మేము ఎక్కడన్నా కూలీనే వచ్చినా వెంటనే నోటీసులు ఇస్తున్నాము, వాటిని చర్యలు తీసుకుంటున్నాము, వెంటనే సస్పెండ్ చేస్తున్నాం. మీరేమన్నా ఒక్కటన్నా పట్టించుకున్నారా? దర్యాప్తు చేసారా గతంలో? ఇవాళ సబితమ్మ మరి ఆమెగా నియోజకవర్గంలోనే కదా నిన్న మొన్న అక్కడ మీరే మంత్రి కదా, మరి అక్కడ ఏం జరుగుతుందో ఏందో అని మరి మీరు పోయి ఇవాళ డ్రామా చేసిర్రు, మరి అంతకుముందు ఎందుకు చేయలేదు? ఇవన్నీ బయటికి సరిదిద్దలేదు. ఆ టీచర్లు ఏం చేస్తుర్రు, పిల్లలకి ఏం పెడుతుండ్రు, ఇవన్నీ కూడా సరిదిద్దుకోవాల్సిన అవసరం అయితే మీరు నిన్నటిదాకా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, అరే నేను అక్కడికే ఎందుకు, మీరే తీసుకుపోయారు ఇమాన్షును ఒక స్కూల్కు. మీ స్కూళ్ళ యొక్క పరిస్థితి ఏందో మీ నోటి ద్వారానే వచ్చింది, వాళ్ళకు మాట్లాడే అర్హత లేదు. ఇప్పుడు అన్నీ మేము సరిదిద్దుకుంటూ వస్తున్నాం. ఏదన్నా తప్పులు జరిగితే తప్పులు చేసినటువంటి వాళ్ళని కూడా బాధ్యులను చేసి శిక్ష విధిస్తాం, సస్పెండ్ చేస్తున్నాం, సరిదిద్దుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వానికి మీరు ఎటువంటి అంటే అప్పీల్ చేయబోతున్నారు? ఎందుకంటే నేషనల్ కలామిటీస్ ఏదని ఇప్పటికీ ప్రధానికి లేఖ రాసింది.
అవునవును, సీఎం గారు రాసిర్రు. ఖచ్చితంగా ఇది పార్టీలకు, ప్రాంతాలకు, ప్రజా అంటే ఇవి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాకుండా జరిగిన నష్టాన్ని అంచనా వేసుకొని నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది.
సరే, ఏదైనప్పటికీ రాజకీయాలకు అతీతంగా ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత మన పైన ఉందని కూడా సీతక్క స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసినట్టయితే ఈ ప్రాంతం ఆకేడు సంబంధించిన రిజర్వ్ వాటి నీరు గతంలో ఎన్నడూ లేని విధంగా ఉవ్వెత్తున రావడంతో ఇక్కడ మొత్తం బ్రిడ్జి కొట్టుకోని సందర్భం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి మహబూబాద్ మరి కాసేపట్లో రాబోతున్నారు. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో పర్యటన చేశారు. అదేవిధంగా మహబూబాబాద్లో పర్యటించబోతున్నారు. నిర్వాసితులకు అదేవిధంగా వరద బాధితులకు తమ ప్రభుత్వం అండగా నిలుస్తుందని కూడా సీతక్క స్పష్టం చేస్తున్నారు.